హలో అండి, నిన్న అట్లతద్ది ఎలా జరుపుకున్నారు? అందరూ బాగా జరుపుకున్నారా? మా ఇంట్లో అట్లతద్ది ఎలా జరిగిందనేది వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే అట్ల తద్దికి మేము తెచ్చుకున్న ఐటమ్స్ అనమాట. అంటే అరటిపళ్ళు తప్పనిసరిగా ఉండాలి. అలాగే పసుపుండలు అయితే చేసుకోవాలి కదా. అంటే ఇక్కడ మేము ఇప్పుడు అట్లతద్ది అంటే నార్మల్గా 11 మందికి అయితే పంచిపెట్టాలన్నమాట. తాంబూలం అనేది 11 మందికి ఇవ్వాలి ముత్తైదువులకి. అలాగే తల్లి వాయనం ఇవ్వాలన్నమాట. అలా కాకుండా ఒకవేళ మనకి రావడానికి వేరే ఊర్లో ఉండి పెళ్ళైన అమ్మాయిలు రావడానికి కుదరనప్పుడు వాళ్ళు ఉపవాసం ఉండి పూజ చేసేసుకుని తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు అదే నెక్స్ట్ ఇయర్ అట్లతద్ది చేసినప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు పంచిపెట్టుకోవచ్చు అనమాట. ఆ సంవత్సరంది ఈ సంవత్సరంది కలిపి 2 ఇయర్స్ అలా పంచిపెట్టుకోవచ్చు. అలా మొత్తానికి మా తోటికోడలు వాళ్ళ అమ్మాయికి అయితే 4 ఇయర్స్ అయితే ఉండిపోయినాయి. అంటే 4 ఇయర్స్ తను వేరే ఊర్లో ఉండడం వల్ల అక్కడ ఉపవాసం ఉండి పూజ చేసుకునేది, పంచిపెట్టడం కుదరదు అన్నమాట అక్కడ తను ఉన్న ప్లేస్లో. కాబట్టి ఇప్పుడు లాస్ట్ అన్నమాట, ఈ సంవత్సరంతో అయిపోతుంది తనకి. ఈ సంవత్సరంతో అయిపోతుంది కాబట్టి తను మొత్తానికి 44 మందికి, అంటే 11 × 4 కదా, అలా 44 మందికి అయితే పంచిపెట్టాలి. ఇప్పుడు ఇలా బుట్టలు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా తెచ్చుకున్నాం అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ గుమ్మడి ఆకులు, బూడిద గుమ్మడి ఆకులు అయితే తప్పనిసరిగా మనకి ఉండ్రాల దద్దికి ఎలా తీసుకుంటామో సేమ్ అట్ల దద్దికి కూడా బూడిద గుమ్మడి ఆకులు అయితే ఉండాలి. బూడిద గుమ్మడి అనమాట, ఇది మామూలు గుమ్మడి కాదు. ఈ బూడిద గుమ్మడి ఆకులలో మనం శుభ్రం చేసుకుని మనం ప్రసాదం అది దీని మీద పెట్టుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఉండ్రాల దద్ది అనుకోండి, కుడుములు ఉండ్రాలు ఎలా పెడతామో అలాగే ఇప్పుడు 11 అట్లు మనం దేవుడికి పెట్టాలి 11, అలాగే మన కోసం పెట్టుకోవాలి, అలాగే గౌరమ్మకి పెట్టుకోవాలి. అలా 3 పెట్టాలి, ఆ తల్లివాయనం మీద పెట్టాలి. గౌరమ్మకొకటి, మనకొకటి, తల్లివాయనంకొకటి, మొత్తానికి 11 అట్లు, 3 11 33 వేసుకోవాలన్నమాట. అలా అలా ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు అన్ని 33 అయితే వేసుకోవాలి. తర్వాత మనం మార్నింగ్ భోజనం చేయడం అంతా కామనే కదా. తర్వాత మనం తర్వాత పంచిపెట్టుకోవాలి ముత్తైదువులకి. తర్వాత వచ్చేసి ఇలా ఆవుకి గోమాతకి పూజ చేసుకోవాలి. ఎలాగైతే ఉండ్రాల దద్దికి పూజ చేసుకుంటామో అలాగే మనం పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేసి గోమాతకి పూజ చేసుకుని ఇలా మనం తయారు చేసుకున్న అవి ఉంటాయి కదా పత్రులు, సారీ తోరణాలు, ఇవైతే 11 పేటలు 11 ముళ్ళు అనమాట. ఉండ్రాల దద్దికి అయితే 5 పేటలు 5 ముళ్ళు అని చెప్పానండి. ఇప్పుడైతే ఈ 11 పేటలు 11 ముళ్ళు. తర్వాత ఇలా గోమాతకి పూజ చేసుకున్నాక అలా తోకకి మనకి లక్ష్మీదేవి ఉండే ప్లేస్ అనమాట ఇది. సో మనం ఇలా నీటిలో ముంచుకుని ఆ నీళ్ళు అయితే మన మీద జల్లుకుంటే చాలా మంచిది. మనకి చుట్టూరా ప్రదక్షిణ చేసే అవకాశం ఉన్నట్లయితే చుట్టూరా ప్రదక్షిణ చేసుకుంటే కూడా చాలా మంచిది అనమాట. మనకి ఆ ఛాన్స్ ఉంటే అలా చేసుకోవచ్చు. ఈ విధంగా గోమాతకి అయితే నేను తను పూజ చేసుకుంటుంది. ఇక్కడ ఆవిడ హెల్ప్ చేశారనమాట మాకు, ఎందుకంటే ఆవు వాళ్ళదే, మనకు తెలియదు కదా అది పొడుస్తుందా ఏంటనేది, కాబట్టి వాళ్ళ దగ్గరుండి చేయించారు. తర్వాత నీళ్ళ గౌరమ్మ పాల గౌరమ్మ అంటూ కాలువ దగ్గర పూజ చేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ మీకు కాలువ అవైలబిలిటీ లేని వాళ్ళు, అందుబాటులో లేని వాళ్ళు ఇలా నూతి దగ్గరైనా చేసుకోవచ్చు అనమాట. నూతి గట్టు దగ్గర చేసుకుని నూతిలో వదిలేసుకోవచ్చు లాస్ట్ పూజ అంతా అయిపోయాకను. ఇదంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తున్నాను. 4 ఇయర్స్ కాబట్టి ఇలా 4 పెట్టుకున్నాము. ఏ ఇయర్ ఆ ఇయర్ చేసుకున్నట్లయితే ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. గౌరమ్మని చేసుకోవాలి మట్టితో అనమాట. సేమ్ ప్రాసెస్ ఉండ్రాల తద్దిలానే, కాకపోతే అక్కడ ప్రసాదం మారుతుంది అంతే. అక్కడైతే ఉండ్రాళ్ళు కుడుములు వస్తాయి, ఇక్కడైతే అట్లు వస్తాయి సేమ్ ప్లేస్లో. తల్లి వాయనం కూడా మనం ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం ఉంది కాబట్టి నాలుగు తల్లి వాయనాలు అయితే సర్దుకొని ఇచ్చుకోవాలన్నమాట. ఒక తల్లి వాయనం అయితే నాకు వచ్చింది. అది ఏంటి, ఏమేమి ఉన్నాయి అందులో అనేది కూడా చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడైతే ఈ విధంగా నీళ్ళ గౌరమ్మ పాల గౌరమ్మకి పూజ చేసుకుని ఇలా నూతులు అయితే వదిలేస్తున్నాం అనమాట. చూసారు కదా. తర్వాత ఇలా శివుడు పార్వతి వినాయకుడిని పెట్టుకుని పూజ చేసుకోవాలి. అవి ఉండ్రాళ్ళు కుడుములు ఉన్నాయి అనుకోకండి, అది ఉండ్రాళ్ళ తద్ది క్లిప్ అనమాట. కాబట్టి మీకు అవి కనిపిస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు ఆ ప్లేస్లో మీరు అట్లు పెట్టుకోవాలి. ఇక్కడ ఆ వీడియో ఈ వీడియో కొంచెం మిక్స్ అయిపోయి ఉన్నాయి, ఎందుకంటే నేను నిన్న సరిగ్గా వీడియో తీయలేదు. కాకపోతే సేమ్ ప్రాసెస్ ఉన్నాయితే ఇలా చూపిస్తున్నానండి. సేమ్ ప్రాసెస్ ఇదంతా కూడా అని చెప్పేసి ఈ వీడియో క్లిప్ ఉంచేసాను. కాకపోతే మీరు ఇక్కడ ఉడుము ఇవి ఉన్నాయి కదా, కుడుములు, ఉడుములు కాదు కుడుములు, ఇవైతే పెట్టుకోకండి అట్ల తద్దికి. ఇవి ఒకవేళ మీరు ఉండ్రాల తద్ది ఉపవాసం ఉండి పూజ చేసుకున్న వాళ్ళైతే ఇప్పుడు పెట్టుకోవచ్చు అనమాట. అవి కూడా ఇప్పుడు పెట్టేసుకోవాలి, అట్ల తద్ది రోజుని పెట్టుకుని చేసుకోవాలి. ఈ విధంగా మనం చేసుకోవాలండి పూజ అయితే. ఇక్కడ మనకి పుస్తకం నోముల బుక్ ఉంటుంది, ఆ బుక్ ద్వారా చేసుకోవచ్చు. లేదు అంటే ఒకసారి గూగుల్ తల్లిని అడిగితే అన్నీ చెప్పేస్తుంది మనకి. బుక్ ఉంటే బుక్లో చూసుకోండి. తర్వాత నాకు వచ్చిన వాయనం అయితే చూపిస్తున్నాను, చూసేయండి. నాకు తల్లి వాయనంలో ఏమేమి వచ్చాయో. ఇక్కడ తల్లి వాయనంలో నాకు వచ్చిన ఐటమ్స్ అయితే ఇవన్నమాట. ఫస్ట్ అట్లు మెయిన్ కదా, అలాగే బ్లౌజ్ పీస్ ఒక్కొక్కటి తీసి చూపిస్తాను మీకు. అసలు ఏమేమి ఉన్నాయి అనేది ప్లేట్లో. ఇక్కడ చూసినట్లయితే ఇవన్నమాట. చూసారా, బూడిద గుమ్మడాకులో పెట్టాలని చెప్పాను కదా, ఇవే అండి. ఇలా 11 అట్లు అయితే పెట్టాలి ఇలా తల్లి వాయనంలో. నేను వరుసకి తనకి పిన్నిని అవుతాను కాబట్టి తల్లి వాయనం నాకు ఇవ్వచ్చు అనమాట. అలా అంటే ఒకటే ఉన్నప్పుడు తల్లికి ఇచ్చేసుకోవచ్చు, ఇలా ఆప్షనల్గా ఉన్నప్పుడు ఇలా తల్లి వరుస అయిన వాళ్ళకి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ రవికల గుడ్డ ఒక్కొక్క ఐటమ్ అయితే తీసి చూపిస్తున్నాను. ఫ్రూట్స్ వచ్చేసి యాపిల్ అండ్ బత్తాయి.
అలాగే 11 అట్లున్న ఈ బురద గుమ్మడాకుల్లో ఉన్న 11 అట్లు. ఇవి గుచ్చుకుంటున్నాయండి, ముళ్ళులు ఉన్నాయి. అంటే చిన్న చిన్నగా నూగులా ఉంటుంది కదా, అది గుచ్చుకుంటుంది అనమాట. తర్వాత ఇవి పసుపు తాడు, అలాగే చేతికి తోరణం, అలాగే తాంబూలం, ఆకు ఒక్క కట్టిన ఉంటాయి కదా అవి అనమాట. పంచిపెట్టే వాళ్ళకైతే మనం 11 మందికి పంచిపెడతాం కదా, వాళ్ళకి ఈ ఆకు ఒక్క అరటిపళ్ళు, డబ్బులు, చామంతి పువ్వు, పసుపుండ ఇస్తే చాలండి. మెల్లో తాడు, చేతికి తోరణం అవి ఆప్షనల్ అనమాట. ఒక్కొక్కరు వేసుకుంటారు, ఒక్కొక్కరు వేయరు. మేమేం చేస్తామంటే ఈ 11 పేటలు తాడుని కట్ చేసి పసుపుండలో పెట్టేసి ఇస్తామన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆనవాయితీలు ఉంటాయి కదా, అది అలా ఆ విధంగా అనమాట. ఇక్కడైతే అరటిపళ్ళు, చిల్లర పైసలు, పసుపుండ ఇవన్నీ కూడా మీకు టేబుల్ మీద పెట్టి చూపిస్తున్నాను, నేల మీద అయితే కాదు. మళ్ళీ క్రింద పెట్టేస్తున్నారు ఏంటి అనుకోవద్దు, అది టేబుల్ అనమాట, పిల్లలు స్టడీ టేబుల్. దాని మీద అయితే పెట్టి చూపిస్తున్నానండి. ఇక్కడ మనము ఆప్షనల్ ప్లేట్ అయితే ఇది వచ్చింది మనకి, మనం ఉన్నంతలో మనం ఇచ్చుకోవచ్చు. ఒక్కొక్కరు స్టీల్ ప్లేట్స్లో ఇస్తారు, ఒకరు నార్మల్గా ఇవ్వచ్చు, ఎలా అయితే అలా మన ఇష్టం అనమాట. ఇదైతే ఎలా ఉంది చెప్పండి. ప్లేట్ వచ్చేసి ఇలా లోటస్ డిజైన్ వచ్చింది. దేవుళ్ళ దగ్గర అది డెకరేషన్కి అది బాగుంటుంది. ఏమన్నా ఫ్లవర్స్ అవి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. ప్లాస్టిక్లో వచ్చింది ఇది వచ్చేసి. ఇది నాకు వచ్చిన తల్లి వాయనం. మీ అట్లతద్ది ఎలా జరిగింది ఏంటనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి ఇంకా యూస్ఫుల్ వీడియోస్ అయితే ఛానల్లో వస్తుంటాయి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.